గూడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు జరుగుతున్నాయి. ప్రవాస భారతీయుడు పేటేటి సుజనేష్ సారథ్యంలో, సారంగం సుధీర్, పామూరి దుర్గారావు ఆధ్వర్యంలో, పేటేటి బ్రదర్స్ శ్రీనివాసులు, ప్రకాష్ నాయుడు నాయకత్వంలో గూడూరు పట్టణ, గ్రామీణ ప్రాంతాల నుండి వందలాది మంది యువకులు, మహిళలు తెలుగుదేశం పార్టీలో చేరారు. మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వీరికి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
నాయకత్వం, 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 నాయకత్వం.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం ఐక్యత.
నుంచి వలస వస్తారు. ఈ వలస వచ్చే వలసలు రావడం మాత్రమే మన గూడూరు పట్టణంలో ఎమ్మెల్యే స్థాయి నాయకులు లేరు.
తెలుగుదేశం పార్టీ తరఫున మీకు అందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ
ప్రకటించినారు. దీంతో ఇప్పుడు వరకు నిరాశతో ఉన్న యువతంతా కూడా తెలుగుదేశం వైపు.
మా కుటుంబం ఉంది. ఈరోజు పాశం సునీల్ కుమార్ గారు మా కుటుంబం మొత్తం 1982 నుంచి కూడా ఇదే విధంగా తెలుగుదేశం పార్టీకి చేస్తున్నాము. ఇప్పుడు కూడా పాశం సునీల్ కుమార్ గారికి మా కుటుంబం మొత్తం చేసి అతను అఖండమైన మెజార్టీతో గెలిపించేదానికి కృషి చేస్తాము.
మైనంపాటి సాంబమ్మ, పామూరి దుర్గారావు, అట్లాగే చర్ల వరలక్ష్మి, అలాగే చర్ల శ్రీనివాసులు.
ప్రసాద్, ప్రసాద్, పామూరు ప్రసాద్.
మా పేటేటి కుటుంబ సభ్యులైనటువంటి పెద్దలు సీనన్న, మా ప్రకాష్ అన్న, అంతకుముందు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పంపించినటువంటి ఎన్ఆర్ఐ సుజనేష్, ఇక్కడ వచ్చినటువంటి యువతకంతా కూడా నా నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీకి పేటేటి వారి కుటుంబానికి విడదీయరాని బంధం ఎన్నో సంవత్సరాల నుండి ఉంది. మా సత్యమన్న ఉన్నంతకాలం మేమందరం కూడా 24 గంటలు అన్నోరింట్లోనే ఉండేవాడిని. నేను కూడా మన దురదృష్టం సత్యమన్న చనిపోయారు. చనిపోయిన తర్వాత అందరూ కూడా రాజకీయంగా కొద్దిగా స్లో అయ్యారు, ఎవరెవరి పనులు వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కడో ఎన్ఆర్ఐగా ఉంటూ ఇక్కడ గూడూరులో పిల్లలందరినీ గ్యాదర్ చేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరండి, తెలుగుదేశం పార్టీలో చేరితేనే మనకి భవిష్యత్తు ఉండాలి, సునీలన్న లోకల్ వాళ్ళకి సపోర్ట్ చేయమని చెప్పినటువంటి సుజనేష్కి మనస్ఫూర్తిగా మరొకసారి సుజనేష్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి సారంగం సుధీర్, అలాగే సాంబమ్మ దుర్గారావు, అలాగే వరలక్ష్మి, అలాగే చర్లా శ్రీనివాసులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ వచ్చిన యువత కూడా ఎవరో తెలియజేస్తున్నా. ఇలా అందరూ యువకులు బాబు నేను ఒకటి చెప్తున్నా, నేను కూడా మీ వయసులో నుంచే రాజకీయాల్లోకి వచ్చా. నేను మొట్టమొదటి ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీలో నేను చైర్మన్గా గెలిచా చిన్నప్పుడే. దాంతోపాటు చించరామయ్య గారు సెక్రటరీగా గెలిచాడు. మేమందరం కూడా స్టూడెంట్స్ దగ్గర నుండి, అంటే మీ దశ దగ్గర నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. అంతేగాని మా తాతలు లేకపోతే మా ముత్తాతలు రాజకీయాల్లో వచ్చిన వాళ్ళం కాదు. తర్వాత మున్సిపల్ కాలేజ్ చైర్మన్ అయిన తర్వాత మున్సిపల్ చైర్మన్గా మీ అందరి సహాయ సహకారాలతో గెలిచా ఆ రోజు. మళ్ళీ ఎంపీగా ఒకసారి పోటీ చేశా, మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచా. అంటే ఎందుకు చెప్తానంటే మీ బాధలు నాకు తెలుసు. నేను కూడా మధ్యతరగతి కుటుంబం వచ్చిన వాడినే, నేనేం కోటేశ్వరుని కాదు. నాకు ఆల్మోస్ట్ ఆల్ ఈ గూడూరు నియోజకవర్గంలో మొత్తం ఎక్కడెక్కడ ఏ ఏ పనులు చేయాలా, ఏం చేస్తే ఆ యొక్క గ్రామానికి ఉపయోగం, ఆ యొక్క వార్డుకు ఉపయోగం అని చెప్పి అన్ని క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళని, తెలియకపోతే పెద్దలు మా కిరణన్న ద్వారా అన్ని కూడా తెలుసుకోండి పరిస్థితి. ఎందుకంటే కిరణన్న సీనియర్, అన్ని తెలుసు ఆయనకి. కాబట్టి యువత కూడా చెప్తాను బాబు, మీకు రేపు బాబు గారు వస్తే ఫ్యాక్టరీలు, ఇటువంటి ప్రైవేట్ ఫ్యాక్టరీలో కూడా ఉద్యోగాలు ఇప్పిస్తాం. ఇప్పుడు ఎట్టిచ్చారో తెలియదు కానీ రేపు మనం వచ్చిన తర్వాత లోకల్ ఎవరైతే మన గూడూరు కాన్స్టిట్యూన్సీలో ఉన్నారో ముందు వాళ్ళకి ఉపాధి కల్పిస్తాం, తర్వాత మిగతా వాళ్ళకి కల్పిస్తామని చెప్పి మీ అందరికి కూడా నేను హామీ ఇస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే నేను చెప్పేది ఒకటేనైనా, మీకు ఇప్పుడు పెద్ద సోదరులు సుజనేష్ మీద నమ్మకంతో ఈ రోజు పార్టీలోకి వచ్చిన మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ రోజు నుండి మీ సొంత అన్నగా నేను ఉంటా, మీకు అండగా నేను ఉంటా. మీకు ఏ విషయం వచ్చినా నాతో మాట్లాడండి, ఏం మొహమాట పడొద్దు. నేనేం పై నుండి దిగిరాలా ఆలోచించిన అందరు రాజకీయ నాయకులు వేరు.